ఈరోజు ప్రభు వాగ్దాన సందేశం అపోస్తల కార్యం రెండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. ఇరవై ఐదు వచనములో ఇలాగ సెలవిస్తున్నది దేవుని వాక్యం, నేను కదల్చబడను, ప్రభువుకు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి మాతో మాట్లాడి సాయించి యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ నేను కదల్చబడను ఎందుకంటే ఇరవై నాలుగో వచనములో మరణము ఆయనను బంధించుట అసాధ్యం కనుక ఇక్కడ నేను కదల్చబడను. హల్లెలూయా. ఒకరితో ఒకరు చెప్పండి, నేను కదల్చబడను. ఆమేన్. ఒకరితో ఒకరు చెప్పుకోండి, నేను కదల్చ. దేవునితో చెప్పు, ప్రభువా నేను కదల్చబడను, వచ్చే ఈస్టర్ పండుగ వరకు నేను కదల్చబడను. ఎందుకంటే మరణము ఆయనను బంధించుట అసాధ్యం కనుక దేవుడు మరణమును జయించి తిరిగి లేచినాడు. ఆ పునరుత్థాన ఫలము శక్తి ప్రభు నీకు నీ కుటుంబానికి అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ఆయన నా కుడి పార్శ్వమునందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. ప్రభువుకు మహిమ కలుగును గాక. దేవుడు మనతో ఉన్నాడు కనుక మనం కదల్చబడము. ఆయన ఎలాగైతే పునరుత్థానుడై తిరిగి లేచి మరల రానై ఉన్నాడో అదే పునరుత్థాన బలము దేవుడు మనకు మన కుటుంబాలకు దయచేస్తాడు. గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనములో దైవవాక్యం ఇలా సెలవిస్తున్నది. గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వాక్యం,
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, జీవించువాడను నేను కాను.
ఇంకను జీవించువాడను నేను.
ఆమేన్. క్రీస్తు యేసు నాలో జీవిస్తాడు. నీలో క్రీస్తు యేసు జీవిస్తే నీవు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు. ఆ పునరుత్థాన బలము శక్తిని కుటుంబానికి అనుగ్రహించబడుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించండి, యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ అలాట్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన వస్తుందో మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. God bless you. Amen.